ములక్కాడ టమాటా కూర చేసుకుందాము. ముందుగా ములక్కాడలను ఉడికించి పక్కన పెట్టుకోవాలి. 3 టమాటా, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. మూకుడు వేడి చేసి నూనె వేసి కాచాలి. అందులో పోపు దినుసులు అన్నీ వేసి చక్కగా వేయించాలి. పోపు దినుసులు వేగుతుండగా ముందుగా పచ్చిమిరపకాయలు వేసి తర్వాత ఉల్లిపాయలు వేసి వేయించుతూ ఉండాలి. అటుపై కరివేపాకు కూడా వేసి వేయించాలి. అన్నీ ఒకసారి కలిపి టమాటా ముక్కలు వేసి కలిపి వేయిస్తూ ఉండాలి. పైన కింద చక్కగా కలపాలి. టమాటా ముక్కలు చక్కగా ఉడికేయి అన్నప్పుడు కాస్త ఉప్పు వేసి కలపాలి. అలాగే దాల్చిన చెక్క, లవంగాలు వీటన్నిటిది కలిపినటువంటి కారం ఒకటి వేసుకోవాలి. అటుపై ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు ఇవన్నీ వేయాలి. అన్నీ ఒకసారి పైన కింద కలిసేట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఆ మిశ్రమంలో ఉడికించి పెట్టుకున్నటువంటి ములక్కాడ ముక్కలు వేసి చక్కగా కలపాలి. ఇప్పుడు అందులో కొన్ని నీళ్లు చక్కగా పోసి మరోసారి కలపాలి. అలా చక్కగా కలుపుతూ మొత్తం ఆ సువాసన అంతా కూర ముక్కలు పడ్డానికి దాని మీద మూత పెట్టి ఒక 3 నిమిషాలు అలా ఉడికించాలి. తర్వాత మూత తీసి ఆ కూర ముక్కలన్నీ ఎలా ఉడికాయో చూసుకుని మరి మరోసారి కలపాలి. చక్కగా తయారైన ములక్కాడ టమాటా కూరని గిన్నెలోకి తీసుకొని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.